క్రీస్తునందు ప్రియమైన శుభవచనం దేవుని ప్రియులకు యేసు క్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన శక్తిగల నామమున ఈ ఉదయకాల శుభాలు అందిస్తున్నా. సియోనులో నుండి నా తండ్రి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఎలా ఉన్నారు? లేవగానే ప్రభుని స్తుతిస్తూ ఘనపరుస్తూ లేచారా? ఈరోజు ప్రభు మీ జీవితంలో గొప్ప కార్యాలు చేయబోతున్నారు. విశ్వసించండి, దేవుని కార్యాలు అనుభవించండి. దేవుని వాక్యంలో ఒక మాట చూస్తాం కదా, నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తమును సాధ్యము. మనం నమ్మితే దేవుని మహిమను మనం చూస్తాం. నమ్మాలి, దేవుని యందు విశ్వాసం ఉంచాలి, దేవుని గొప్ప కార్యాలు మనం అనుభవించాలి. ఈరోజు శుభవచనం కొరకు సామెతల గ్రంథం ఇరవయవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. కీడుకు ప్రతి కీడు చేసేదని అనుకొనవద్దు, యెహోవా కొరకు కనిపెట్టుకొనుము, ఆయన నిన్ను రక్షించును. బలమైన మాట అండి. యెహోవా కొరకు కనిపెట్టుకొనుము, ఆయన నిన్ను రక్షించును. కనిపెట్టుకొనుట, ఈరోజు శుభవచనం కనిపెట్టుట. దేవుని వాక్యంలో దేవుని కోసం కనిపెట్టుకోవటంలో ఎన్నో ఆశీర్వాదాలు ఉన్నాయి. తన యందు భయభక్తులు గలవారి యందు, తన కృప కొరకు కనిపెట్టు వారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు. చూడండి, కనిపెట్టుకుంటున్నామా? దేవుని కోసం కనిపెట్టుకుంటున్నామా? మనకన్నీ తొందరగా జరిగిపోవాలి. ఏది జరిగినా తొందరగా జరగాలి. తొందరపడుట మంచిది కాదండి. కనిపెట్టుకొని ఉండండి. బైబిల్లో కొన్ని మాటలు మనం చదువుదాం. సామెతలు కీర్తన గ్రంథం ఇరవై ఏడో సంకీర్తన పద్నాలుగు వచనం. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ధైర్యం తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా ఉంచుకొనుము. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము. దేవుని కోసం కనిపెట్టుకొని ఉండుము. ఇక్కడ ఈ మాట మనం చూస్తాము. ఇరవై నాలుగు వచనం, ముప్పై ఒకటో కీర్తన ఇరవై నాలుగు వచనంలో కూడా, యెహోవా కొరకు కనిపెట్టు వారలారా మీరందరూ మనస్సున ధైర్యము వహించి నిబ్బరముగా ఉండుడి. ఇక్కడ ఈ మాట చూస్తాం. ఇప్పుడు ముప్పై ఏడో కీర్తన చదువుతున్నా చూడండి, ముప్పై నాలుగో వచనం. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ఆయన మార్గము అనుసరించుము, భూమిని స్వతంత్రించుకొనున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. ఎంత బలమైన మాట అండి. దేవుని కోసం కనిపెట్టుకున్నప్పుడు ఒకరోజు ఆయన నిన్ను హెచ్చించబోతున్నాడు. దానియేలు జీవితంలో, యోసేపు జీవితంలో బాగా విందాం. పదిహేడు సంవత్సరాల వయసులో యోసేపును అన్నలు గుంటలో పడేశారండి.
బాగా విందాం. వయసు రాయబడింది బైబిల్లో. పదిహేడు సంవత్సరాల వయసులో యోసేపును అన్నలు ఎక్కడ పడేశారు? గుంటలో పడేశారు. ముప్పై సంవత్సరాల వయసు వచ్చేంత వరకు యోసేపు కఠినమైన శ్రమలు పడ్డాడు. కనిపెట్టుకున్నాడు దేవుని కోసం. ప్రభు దర్శనాలతో మాట్లాడాడు యోసేపుని, కలలతో చెప్పి బలపరిచాడు యోసేపుని. ఆ కలలు నెరవేర్చబట్టానికి పదమూడు సంవత్సరాలు. చూడండి, పదిహేడు సంవత్సరాల వయసు గుర్తుపెట్టుకోండి. పదిహేడు సంవత్సరాల వయసులో ఇష్మాయేలీయులకు అమ్మబడ్డాడు. ముప్పయో సంవత్సరం వచ్చేంత వరకు, ముప్పయో సంవత్సరం వచ్చినప్పుడు యోసేపు ఫరో ఎదుటికి తేబడ్డాడు. అంటే పదమూడు సంవత్సరాలు యోసేపు కనిపెట్టుకున్నాడు. ఈ కనిపెట్టుకోవటంలో ఏం జరిగింది? దేవుడు హెచ్చించాడు. ముప్పయో సంవత్సరం వచ్చింది, యోసేపు ఫరో ఎదుటికి వచ్చాడు. ఫరోకే దేవుడు కల చెప్పే కల వచ్చింది. ఆ కలభావం చెప్పే వాళ్ళు ఎవరు లేరు. యోసేపుని పిలిపించారు. యోసేపు కలభావం చెప్పాడు. ఫరో తన రథాన్ని ఇచ్చి, తన ఉంగరాన్ని ఇచ్చి, చూడండి, తన వస్త్రాలు ఇచ్చి యోసేపును ఐగుప్తులో ప్రధానిగా నిలబెట్టాడు. ఫరో తర్వాతి స్థానంలో నిలబెట్టాడు. ఆ ముప్పయో సంవత్సరం నుండి యోసేపు నూట పది సంవత్సరాలు బ్రతికాడని బైబిల్లో రాయబడింది. ఎనభై సంవత్సరాల వరకు ఒక తిరుగులేని నాయకుడుగా, ఒక తిరుగులేని వ్యక్తిగా దేవుని చేత ఆశీర్వదించబడ్డాడు యోసేపు. కనిపెట్టుకోవాలి, దేవుని కోసం కనిపెట్టుకోవాలి కదండి. దేవుని బిడ్డలు కనిపెట్టుకుంటారు. బైబిల్ ఇంకొక మాట, ఆశీర్వాదకరమైన మాట చదివి ప్రార్థన చేస్తాను. యెషయా గ్రంథము అరవై నాలుగవ అధ్యాయం, యెషయా గ్రంథం అరవై నాలుగో అధ్యాయం నాలుగో వచనం. తన కొరకు కనిపెట్టువాని విషయమై నీవు తప్ప తన కార్యము సఫలము చేయు మరి ఏ దేవునిని ఎవడు ఏ కాలమున చూచి ఉండలేదు. అట్టి దేవుడు కలడన్న సమాచారము మనుష్యులకు వినబడలేదు, అట్టి సంగతి వారికి తెలిసి ఉండలేదు. తన కొరకు కనిపెట్టుకోవాలని దేవుని కోసం మనం కనిపెట్టుకున్నప్పుడు ఆయన మన పక్షాన కార్యము సఫలము చేయవాడు. ఈరోజు మీరు ఎంతమంది అయితే దేవుని కోసం కనిపెట్టుకొని ఉంటున్నారో దేవుడు మీ జీవితాల్లో గొప్ప కార్యాలు చేసి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దేవుని బిడ్డలారా, రాత్రి క్రైస్ట్ బ్లెస్సింగ్ చర్చిలో ఇరవై ఒక్క రోజుల ఉపవాస ప్రార్థన పండుగలో మొదటి రోజు దేవుడు ఆశీర్వాదకరంగా, అద్భుతకరంగా, మహిమకరంగా జరిగించుకున్నారు. ఆయనకే మహిమ. పరిశుద్ధుడైన మా తండ్రి, దయగల దేవ, ప్రేమాస్వరూపి, నీకు స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాలంలో శుభవచనం చూసే భాగ్యం ఇచ్చారు.
చూస్తున్న బిడ్డలందరినీ దీవించండి. విన్న వాక్యాన్ని దీవించండి. మీ కొరకు కనిపెట్టుకునే వారిని మీరు రక్షించే దేవుడవు, వారిని చూచి ఆనందించు దేవుడవు, హెచ్చించు దేవుడవు. నీ బిడ్డలు నీ కోసం కనిపెట్టుకునే లక్షణం మా అందరికీ దయచేయండి. ఉదయకాలం ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో యేసు నామమున ముట్టి బాగు చేయండి అయ్యా. హాస్పిటల్ ఐసీలో రోగులుగా ఉన్న బిడ్డలు ముట్టి బాగు చేయండి. చిన్న బిడ్డలు మొదలుకొని పెద్దవారి వరకు వారు వెళ్తున్న స్కూల్స్లు, ఆఫీసులు, కార్యకలాపాలు, రాకపోకలో మీ కృపాక్షేమాలు తోడుగా ఉంచండి అయ్యా. కుటుంబాలను దీవించండి. ప్రయాణం చేస్తున్న ప్రయాణికులకు క్షేమం దయచేయండి అయ్యా. వ్యాపారం చేసుకుంటున్న వ్యాపారస్తులను దీవించండి. ఉద్యోగాలు చేసుకుంటున్న వారిని దీవించండి. నిరుద్యోగులకు ఉద్యోగ భవిష్యత్తు దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవం దయచేయండి. పరీక్షలు రాస్తున్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. బిడ్డలు తండ్రి ఆయా పోటీ పరీక్షల్లో ఉన్నారు, జ్ఞాపకం చేసుకొని గొప్పగా చదివి, కష్టపడి చదివి గొప్ప విజయాలు బిడ్డలు చూడటానికి సహాయం దయచేయండి. నీ కృపతో నింపండి. గర్భం లేని తల్లులు ఎవరైతే ఉన్నారో యేసు నామములో వారి గర్భములు తెరవబడునుగాక. దీవించి ఆశీర్వదించండి ప్రభా తండ్రి. ఒక్కొక్క కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి. నిరుద్యోగులకు ఉద్యోగ భవిష్యత్తు దయచేయండి ప్రభా. పోటీ పరీక్షలు సిద్ధపడుతున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. కోర్టు సమస్యలతో నలుగుతున్న వారికి విడుదల దయచేయండి. సిబిసి కుటుంబాలు పరిచయం దీవించండి. మీ సేవ చేస్తున్న సేవకులందరినీ దీవించండి. వారి పరిచర్యను దీవించండి. క్రైస్ట్ బ్లెస్సింగ్ చర్చ్ కుటుంబాలు పరిచర్యను మీరు విస్తరింపచేయండి. ఇరవై ఒక్క రోజులు ఉపవాస ప్రార్థన పండుగలు జరుగుతుండగా మీరు ఆశీర్వదించి మీ కార్యాలు జరిగించి మీ మహిమ మేము చూసే భాగ్యం దయచేయమని, కృపతో నింపమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానములు ఈ ఉదయకాలం శుభవచనంలో పాల్గొన్న దేవుని ప్రియులందరికీ, సిబిసి కుటుంబాలకు, పరిచర్యలకు ఇప్పుడు ఎల్లప్పుడూ ప్రభు రాకడ పర్యంతం తోడైండును గాక. ఆమేన్. God bless you.